Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ముందు భాగాలు చదివిన తర్వాత ఈ భాగం చదవండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది. ఇక మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన్నించు నా సఖి 110. బుడ్డిగాడిని ఎత్తుకొని ఫాస్ట్గా పరిగెత్తాడు ఆనంద్. కార్ దగ్గరికి వచ్చిన వెంటనే ఆనంది చేతిలో బుడ్డిగాడిని పెట్టి డ్రైవింగ్ సీట్లో ఆనంద్ కూర్చోగానే వెనకనే ధరణితో కూర్చున్నాడు. వెంటనే సిటీ వైపు పరుగులు తీయించాడు కారుని ఆనంద్. వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళాలి అనుకొని తనకు తెలిసిన డాక్టర్ని కాల్ చేయడంతో వెంటనే వాళ్ళకి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి రిఫర్ చేశారు. వెంటనే ఆ హాస్పిటల్ వైపు దూసుకు వెళ్ళింది కార్. తలకి తగిలిన గాయం నుంచి బ్లీడ్ అవుతున్న దానికి ఎలా ఆపాలో తెలియక తన షర్ట్నే విప్పి ధరణి తలకి చుట్టాడు చైతన్య. ఆనంది ఏడుస్తూ అది జాగ్రత్త మామ్ అని మరీ మరీ చెప్పి వెళ్ళాడు. సూర్య అడిగితే ఏమని చెప్పాలి అని ఏడుస్తుంది ఆనంది. తన ఏడుపు చూస్తూ ఆనంద్ ఇంకా స్పీడ్ పెంచి డాక్టర్ చెప్పిన హాస్పిటల్ ముందు కార్ ఆగగానే స్ట్రెచ్చర్తో రెడీగా ఉన్నారు. కారులో నుంచి స్ట్రెచ్చర్ మీదకి మార్చగానే ఫాస్ట్గా లోపలికి తీసుకొని వెళ్ళారు. తలకి బలమైన గాయం అయింది అని అర్థమైంది. వెంటనే స్కాన్ చేసి ఆపరేషన్కి రెడీ చేయమని చెప్పగానే అదే విషయం బయట ఉన్న వాళ్ళకి చెప్పడంతో అందరూ స్టాచ్యూలాగా బిగుసుకుపోతారు. చైతన్య గట్టిగా కళ్ళు మూసుకొని సూర్యకి కాల్ చేయడానికి ఎంత చేసినా ఎంతకి ఫోన్ not reach చెప్పడంతో వెంటనే ఆపరేషన్కి ఓకే చేయగా ఆపరేషన్ రూమ్కి తరలిస్తారు. ఆనంద్ కాల్ చేసి చైతన్య కోసం షర్ట్ తెప్పించాడు. అది వేసుకొని అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. బుడ్డిగాడిని చేతుల్లోనే ఉంచుకొనన్న ఆనంద్ని పట్టుకొని ఏడుస్తూ, నేనేనండి తనని హ్యాపీగా ఉంచాలని తీసుకువెళ్ళాను, నేను తనని కాపాడలేకపోయానని ఏడుస్తుండడంతో అసలు ఏం జరిగింది అని ఆనంద్ అడిగాడు. వెంటనే ఆనంది చెప్పడం స్టార్ట్ చేసింది. ఇది మనం తర్వాత తెలుసుకుందాం. ఆనంది ఎంతకి ఏడుపు ఆపకపోవడంతో కామ్ డౌన్, ఏమీ కాదు అని ఓదారుస్తున్న ఆనంద్ కంట్లో కూడా కన్నీళ్ళు ఆగటం లేదు. ధరణికి ఏమైనా జరిగితే సూర్య ఏమైపోతాడో అన్న ఆలోచనే అందరినీ కలిచివేస్తుంది. ఒక నర్స్ బయటకు వచ్చి పేషెంట్ థింగ్స్ అని ఆనంది చేతిలో పెడుతుంది. అవి చూడగానే ఇంకా ఎక్కువ ఏడుస్తుంది ఆనంది. తన ఏడుపుకి డిస్టర్బ్ అయిన బుడ్డిగాడు మేల్కొంటే కళ్ళు నలుపుకుంటూ లేచాడు. ధరణి కోసం దిక్కులు చూసి రాగం స్టార్ట్ చేశాడు. వెంటనే వాడిని సముదాయించాలని చూసినా అది అవ్వక చాలాసేపటి నుంచి వాళ్ళని చేతుల్లోనే ఉండడంతో తనకి ఆకలి వేస్తుందో అని తన కోసం ఏమైనా తెస్తాను అనగానే మీరిక్కడే ఉండండి అంకుల్ అంటూ చైతన్య వెళ్ళి బాబు తినడానికి ఏమీ లేకపోవటంతో పాలు బిస్కెట్ మటుకు తీసుకొని వచ్చాడు. అప్పటికే టాప్ లేచేలా ఏడుస్తున్నాడు వాడు. ఎంత సముదాయించాలని చూసినా వాళ్ళ వల్ల అవ్వకపోవటంతో వాళ్ళ కోసం సపరేట్ రూమ్ కూడా తీసుకున్నారు. ఏడ్చి ఏడ్చి ముక్కు మూతిని ఎర్రగా చేసుకొని ఆకలి అవడంతో వెంటనే పాలు పట్టియగానే తాగేశాడు. ధరణి కోసం దిక్కులు చూడటం మటుకు మానలేదు. ఆ సంఘటన అందరి కళ్ళల్లో మరోసారి కన్నీళ్లు తెప్పించింది. కొంచెం సేపటికి నిద్రపోవటంతో కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. అప్పటికే ఆపరేషన్ స్టార్ట్ అయ్యి 3 గంటలు అవటంతో ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకు వచ్చిన డాక్టర్కి ఎదురుగా ఉన్నారు ఆనంద్, చైతన్య. వాళ్ళని చూసి తల వెనక బలమైన గాయం అయింది. చాలా సెన్సిటివ్ ప్లేస్ అవటంతో కండిషన్ వరస్ట్గా మారింది. కొన్ని సెకండ్స్ హార్ట్ బీట్ కూడా ఆగింది అనగానే షాక్ అయ్యారు. ప్రస్తుతానికి తను కోమాలోకి వెళ్ళింది. 48 అవర్స్ కాపాడుకోగలిగితే డేంజర్ నుంచి కోలుకోవచ్చు అనగానే షాక్ నుంచి తేరుకోలేకపోయారు ఇద్దరు. జస్ట్ ఒక డాక్టర్గా చెప్పాల్సింది చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడే ఆనంద్ తెలిసిన డాక్టర్ కూడా రావడంతో ధరణి కండిషన్ గురించి తెలుసుకోవటం అదే విషయాన్ని వివరించాడు మరోసారి. కొన్ని గంటల సమయం గడవగానే అర్ధరాత్రి కేవలం చైతన్య మటుకే ఉన్నాడు ఆ ఫ్లోర్లో. ఎమర్జెన్సీ ఫ్లోర్ ఒక్కరికే అలౌడ్ ఉండడంతో ఆనంద్ను పంపించి తనే వెయిట్ చేస్తున్నాడు. లతకి కూడా కాల్ చేసి సీరియస్ కండిషన్ అని చెప్పకుండా జస్ట్ యాక్సిడెంట్ అని చెప్పాడు. శాంభవి వస్తానన్నా రూమ్ షిఫ్ట్ చేసిన తర్వాత రమ్మని, బాబుని చూసుకోమని లతకు చెప్పి కట్ చేశాడు. ఆ ఫ్లోర్ మొత్తం నిశ్శబ్దంగా ఉంది. లిఫ్ట్ డోర్ ఓపెన్ చేసుకుని ఒక వ్యక్తి లోపలికి రాగానే తన అడుగుల సౌండ్కి కళ్ళు తెరిచి చూశాడు చైతన్య. వెంటనే ఫాస్ట్గా వెళ్ళి తనని హత్తుకోగానే ఏ భావం లేకుండా తనని విడిపించుకొని నేరుగా ధరణి ఉంచిన రూమ్ డోర్ దగ్గర నిలబడ్డాడు. అది గ్లాస్ డోర్ అవడంతో అతని కళ్ళలో ఏ భావం లేకుండా గ్లాస్ డోర్లో నుంచి లోపలికి చూస్తున్నాడు సూర్య. సూర్యని చూడగానే గుండెని పిండేస్తున్న బాధగా ఉంది చైతన్యకి. ఎంతో యాటిట్యూడ్గా ఉండే సూర్య ఇలా చూడటం కష్టంగా ఉంది. కొద్ది రోజులు దూరంగా ఉన్నందుకు ఈ విధంగా పనిష్మెంట్ ఇస్తున్నావా అని మూగగా ప్రశ్నిస్తున్నాడు తనని. చైతన్య వెంటనే పేషెంట్ని చూడటానికి పర్మిషన్ తీసుకోవటంతో సూర్యని లోపలికి వెళ్ళమని చెప్పాడు. దానితో గ్లాస్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి అడుగుపెట్టిన సూర్యకి తన అడుగులు చప్పుడు కన్నా అక్కడున్న మిషన్స్ చేసే సౌండ్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఒంటి నిండా మిషన్ వైర్స్తో కనెక్ట్ చేసి ఉంచారు తనని.
తనకి దగ్గరగా వెళ్ళి మోకాళ్ళ మీద కింద కూర్చొని, ఏంటే ముద్దపప్పు కోపం వచ్చిందా నా పైన ఇలా పనిష్మెంట్ ఇస్తున్నావు? చాలా చాలా పెయిన్గా ఉంది. నువ్వు మరీ స్టోన్ పర్సన్వి అనుకోలేదే అని సున్నితంగా తన చేతి వేలు పట్టుకొని తను చూస్తున్నాడు. తన కంట్లో కన్నీళ్లు జారి ఆ చేతిపైన పడుతున్నాయి. పైకి లేచి ఆక్సిజన్ మాస్క్ పెట్టుకున్న ఒక సెకండ్ తీసి చిరుముద్దు అద్ది తిరిగి పెడుతూ ఆపరేషన్ కోసం హెయిర్ని తీసేయటంతో చిన్నగా నిమిరి తన చెవి దగ్గర తన తలని ఉంచాడు. ముద్దపప్పు అని మెల్లిగా పిలిచాడు. వింటున్నావా నేను చెప్పేది? నాకు నువ్వు కావాలి, వినిపిస్తుందా అని తనకి దూరం జరిగి గట్టిగా అరుస్తూ మోకాలపైన కూర్చున్నాడు. అతని బాధ వర్ణాతీతంగా ఉంది. అతని అరుపుకి అక్కడ ఉన్న నర్స్, బయట ఉన్న చైతన్య కూడా ఉలిక్కిపడి ఫాస్ట్గా లోపలికి వచ్చారు. కింద కూర్చొని ఏడుస్తున్న సూర్యని చూడగానే ఫాస్ట్గా వచ్చి తన్ని హగ్ చేసుకొని, ప్లీజ్ రా, కామ్ డౌన్. నీ ధైర్యం ఇప్పుడు ధరణికి కావాలి. తను నీ మాట వింటుంది. తనకి ధైర్యం చెప్పాలి. నువ్వే ఇలా అయిపోతే తన సిచ్యువేషన్ ఇంకా వర్స్ట్గా మారిపోతుంది. బాబు కూడా ధరణి కోసం చాలా ఏడ్చి నిద్రపోయాడు. వాడి కోసమైనా కొంచెం ధైర్యంగా ఉండాలి అని అంటున్న చైతన్య దగ్గరికి వచ్చి, ప్లీజ్ సార్, ఇక్కడ మీరు అరవకూడదు, బయటికి వెళ్ళండి. ఇంతసేపు పేషెంట్ దగ్గర ఉండకూడదు, తను ఇన్ఫెక్షన్ గురవుతుంది, ప్లీజ్ సార్ అని బతిమాలటంతో బలవంతంగా బయటకు తీసుకొని వచ్చాడు చైతన్య. సూర్యని బయటకు రావటంతోనే దీనికి కారణమైన ఏ ఒక్కరిని వదలను అని చేతిని గోడకు బలంగా గుద్దాడు. రే అని అరుస్తూ చేతిని పట్టుకొని ఆపగానే ఆ చేతిని విసిరి కొట్టి బయటకు నడిచాడు సూర్య. ఫాస్ట్గా సూర్య ముందరకు వచ్చి రే ఎక్కడికి అంటున్నా తనని తోసుకుంటూ ముందరకు వెళ్తున్న సూర్యని ఆపటానికి, నువ్వు కానీ బయటకు వెళితే ధరణి మీద ఒట్టు అనగానే రే అని చైతన్య కాలర్ పట్టుకొని షటాప్ ఈడియట్, ఏం వాగుతున్నావో అర్థమవుతుందా అని కళ్ళు ఎర్ర చేశాడు సూర్య. కానీ అతని కంట్లో కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. అవి చూసి సూర్యని హగ్ చేసుకొని, ధరణి క్యూర్ అవ్వాలి, తన నోటితో తనే చెప్పాలి. అప్పటి వరకు నువ్వు హాస్పిటల్ నుంచి అడుగు బయట పెట్టడానికి వీల్లేదు అన్నాడు. సూర్య పిడికిలు బిగుసుకొని తన అడుగులు వెనక్కి వేసి ధరణి ఉంచిన రూమ్ వద్ద నిలబడ్డాడు. మిర్రర్లో నుంచి చూస్తూ గుండె మీద చూపుడు వేలుతో చూపిస్తూ, చాలా నొప్పిగా ఉంది. అది తగ్గాలంటే నువ్వు లేచి నన్ను పిలవాలి, వినిపిస్తుంది కదా నీ మనసుకి, గుర్తుపెట్టుకో అంటూ తన రెప్ప కొట్టకుండా చూస్తున్నాడు సూర్య. అప్పుడే రూమ్లో నుంచి బుడ్డిగాడి ఏడుపు వినిపిస్తుండడంతో గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. వాడి ఏడుపు మనసుకి రంపపు కోతగా ఉంది. అయినా కళ్ళు తెరిచి ధరణిని చూస్తున్నాడు.
కొద్దిగా డోర్ ఓపెన్ చేశాడు. వినిపిస్తుందా వాడి ఏడుపు? విను, బాగా విను అంటూ చూస్తున్నాడు తనవైపే. నిజంగానే బుడ్డిగాడి ఏడుపు ధరణి చెవులకి చేరుతుంది. కన్నతల్లి కడుపు కదలడం అంటే అదేనేమో! ఇంకా ఏడుపు ఎక్కువ అవడంతో బయటకు తీసుకొనొచ్చింది ఆనందికి సూర్య కనపడంతో కన్నా అని గట్టిగా అరిచింది. తిరిగి చూశాడు సూర్య. అప్పుడే బుడ్డిగాడి కళ్ళలో కూడా సూర్య పడటంతో చేతులు చాచుతూ ఏడుస్తున్నాడు. ఫాస్ట్గా వచ్చి వాడిని ఎత్తుకోగానే సూర్య భుజం మీద వాలి వెక్కిళ్ళు పెడుతున్నాడు. మరోవైపు సూర్యని హత్తుకొని గుక్కపట్టి ఏడుస్తుంది ఆనంది. మళ్ళీ కలుద్దాం. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.